ఎల్కతుర్తి సభలో కేసీఆర్ ఏదైతే కామెంట్ చేశారో, మా పిల్లలు చాలా అసెంబ్లీకి నేను అవసరం లేదు అన్నట్టు కేసీఆర్ చేసినటువంటి కామెంట్స్కి కాంగ్రెస్ నేతలు కూడా అదే విధంగా స్పందిస్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ ఫహీమ్ ఉన్నారు. అని చెప్పండి, ఎల్కతుర్తి సభలో కేసీఆర్ అసెంబ్లీకి నేను రావాల్సిన అవసరం లేదు, మా పిల్లలు చాలు అని చెప్పేసి మాట్లాడారు, ఎలా చూడొచ్చు అంటారు?
అంటే నిన్ను గెలిపించింది ప్రజలు, గజ్వేల్ ప్రజలు గెలిపించింది మీ పిల్లల్ని పంపించడం కాదు. నిన్ను ఎందుకు గెలిపించారు? ఒక ఎమ్మెల్యేగా ఎందుకు గెలిపించారు? ఆ గజ్వేల్ ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళ సమస్యలను తీర్చడానికి అసెంబ్లీలో మాట్లాడడానికి కోసం నిన్ను అసెంబ్లీని పంపించడం జరిగింది. అదేవిధంగా ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇచ్చారు. ఆ ఇచ్చినప్పుడు నువ్వు ప్రతిపక్ష హోదాని కానీ ఎమ్మెల్యే పదవికి కానీ నువ్వు గౌరవంగా కాపాడుకోవాలి, గౌరవంగా దాన్ని స్వీకరించాలి. దాన్ని స్వీకరించబోయి అహంకారంతో నా పిల్లల్ని పంపిస్తా అంటే నీ పిల్లలా? ఈరోజు గెలిచింది గజ్వేల్ ఎవరు?
అంటే ఇంకో కామెంట్ కూడా చేశాడు, ఏదైతే కాంగ్రెస్కి అసలు విలన్ కాంగ్రెసే, ఏదైతే తెలంగాణకు అసలు విలన్ కాంగ్రెసే, ఏ గాంధీ డూప్లికేట్ గాంధీలు తెలంగాణకు వచ్చిపోతున్నారంటూ కూడా వ్యాఖ్యలు చేశారు.
ప్రాతినిధ్యం ఎవరు వహిస్తున్నారు ఈరోజు? ఇప్పుడు డూప్లికేట్ ఒరిజినల్ ఎవరు అనేది ప్రజలకు స్పష్టంగా తెలుసు. 15 నెలలు మేము అధికారంలో వచ్చిన తర్వాత దాదాపు 27 అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తున్నాం. 6 గ్యారెంటీలు పూర్తి చేస్తున్నాం. రైతులకు రుణమాఫీ చేసినాం 2 లక్షల వరకు. మళ్ళీ రైతు భరోసా కింద వాళ్లకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చాము, రేషన్ కార్డులు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాము, 200 యూనిట్లు కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, సొంత జాగా ఉంటే 5 లక్షల వరకు ఇల్లు కట్టుకోవడానికి మేము డబ్బులు ఇస్తున్నాం. ఇల్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఇల్లు కట్టుకోనికి మేము ఇస్తున్నాం. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు 2014లో ఇచ్చిన హామీలు ఏ ఒకటి ఉన్నాయి? KG to PG ఇచ్చినవా? దళిత ముఖ్యమంత్రి అన్నావు, 3 ఎకరాలు దళితులకు భూమి అన్నావు, మళ్ళీ మైనార్టీలకు 12% కావాలి రిజర్వేషన్ అని ఒక యువకుడు లేచి నీ ఒక సభలో అడిగితే వాళ్ళ మీద లేచి కూసో కూసో నువ్వేంది అడిగేది, మీ అయ్యన్ పోయి అడుగు అన్నట్టు ప్రసంగం చేసిన ఈ మాజీ ముఖ్యమంత్రి ఈరోజు మేము విలన్ల అది కాదు. విలన్లు ఎవరయ్యా? నీ బిడ్డ లిక్కర్ లేడీ డాన్, నీ బిడ్డ ఆమెను చూసుకో. ఆమె లేడీ డాన్ విలనా మళ్ళీ రౌడియా ఏందా మీద అనేది నువ్వు నిర్ధారించుకోవాలి. నువ్వు నీ కొడుకు నీ అల్లుడు కలిసి నీ బిడ్డ లిక్కర్ స్కామ్లో ఎవరైతే ఉందో ఆమె లేడీ లిక్కర్ డాన్ ఆమె. అది మర్చిపోయి వేరేళ్ళ మీద అసలు ఆయన 15 నెలలు అధికారం కోల్పోగానే అసలు మా ముఖ్యమంత్రి రెండో రోజు మా ప్రమాణ స్వీకారం చేసిన తట్టుకోలేక రెండో రోజు మళ్ళీ ఏ మైకంలో కింద పడ్డాడో, హరీష్ కేటీఆర్ గొడవల కింద పడ్డాడా, మళ్ళీ మేము అధికారంలో వస్తే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తట్టుకోలేక కింద పడ్డాడా, ఏ మైకంలో పడ్డాడో మళ్ళీ సంతోష్ రావుని సాక్ష్యం తెలుసు, సంతోష్ రావుని హ్యాపీ రావుని అడిగితే ఆయన చెప్తాడు అసలు ఎట్లా కింద పడ్డాడు అనేది.
తెలంగాణను కొట్లాడ తీసుకొచ్చిన తెలంగాణని 10 ఏళ్లలో అభివృద్ధి చేస్తే 15 నెలలనే కాంగ్రెస్ ఆగం పట్టిస్తుంది, బాధ కలుగుతుంది, తెలంగాణ ప్రజలు బాధపడుతున్నారంటూ కూడా కేసీఆర్ చెప్తున్నాడు.
ప్రజలు ఎవరు బాధపడట్లే, కేసీఆర్ పార్టీ వాళ్ళు బాధపడుతారు, అధికారం కోల్పోయారని. ప్రజలందరూ కూడా ఆమోదపరిచి ఈరోజు మమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టారు. ఇదే కేసీఆర్ ఆ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ జరిగితే సంవత్సరం తర్వాత మీ విలేకరులు అడగడం జరిగింది, సార్ మీరు ఇచ్చిన హామీలు ఏమైనా ఎప్పుడు చేస్తారంటే ఇప్పుడే కదా పుట్టింది లేచి ఉరుకుమంటావా అన్న కూడా ఘనత కూడా ఈ కేసీఆర్కి ఉంది. కావున 15 నెలల్లో మేము ఏం చేస్తామనేది కూడా మేము ప్రజలకి స్పష్టంగా ఒక శ్వేతపత్రం విడుదల చేసి 27 అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, చూపిస్తున్నాం మేము. నువ్వు ఈ 10 ఏళ్ళు ఏం చేసినావు అని నీ సభ పెట్టుకొని 25 ఏళ్ళు నా ఏం ఘనత అని చెప్పుకోకుండా కాంగ్రెస్ పార్టీ మీద విషం కక్కుతున్నావు అంటే నువ్వు అధికారం లేననే విషయాన్ని జీవించుకోలేక తట్టుకోలేక బాధపడుతున్నావు స్పష్టంగా నీ ప్రసంగంలో కనిపించింది. పసలేని ప్రసంగం అసలు నీ చూస్తే.
అంటే గత ప్రభుత్వంలో ఫుడ్ కార్పొరేషన్కి సంబంధించి కూడా పట్టించుకోలేదు, ఆగమాగమైందంటూ కూడా కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు అన్నది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఇప్పుడు మీరు ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టాక దాని పరిస్థితి ఎలా ఉంది, అభివృద్ధి ఏ విధంగా జరిగింది, ఎలా చూడొచ్చు?
ఇప్పుడు నాకు వచ్చిన ఎక్సైజ్లో ఫుడ్ కార్పొరేషన్లో తెలంగాణ ఫుడ్స్లో మెయిన్గా ఏంటంటే Balamrutham, Balamrutham plus snack food anganwadi సెంటర్స్కి 3 నుంచి 6 ఏళ్ళ వరకు పిల్లలకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో గతంలో నేను వచ్చిన తర్వాత అక్కడ ఎన్నో సమస్యలు ఉండే. 10 ఏళ్లలో అసలు ఆ కార్పొరేషన్ని వీళ్ళు నిర్వీర్యం చేసి దాన్ని ఏం పట్టించుకోకుండా నాణ్యతమైన ఆహారం ఇవ్వలేకుండా అవకతవకలు ఉంటే నేను వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ కార్పొరేషన్కి నిధులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మా మంత్రి సీతక్క గారు దీనికి మంత్రి ఉండగా ఆమె స్వయాన వచ్చి ఎగ్జామిన్ చేసి నిన్న కూడా మంత్రి గారు ఒక రివ్యూ మీటింగ్ చేసి నాణ్యతమైన ఫుడ్ ఇవ్వాలి, అంగన్వాడీ సెంటర్స్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు అభివృద్ధి చెందాలి. ఇప్పుడు ఇదే అంగన్వాడీ సెంటర్స్లో మీరు చూశారు, గతంలో ఈ ప్రభుత్వం 10 ఏళ్ళు ఉంటే కనీసం వాళ్ళ కూర్చొని బెంచ్లు ఉండేవి కావు, వాళ్ళకి ఆడుకొని కింద మ్యాట్స్ ఉండేవి కావు. ఇవన్నీ కూడా ఈరోజు ఇస్తున్న ఘనత ఏదనేది ఉందంటే ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాతనే anganwadi centres, government schools, mess ఛార్జీలు పెంచడం, ఈ అంత ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది.
మొత్తంగా ఏదైతే ఎల్కతుర్తిలో కేసీఆర్ మాట్లాడినట్టు వ్యాఖ్యలకి ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ ఫహీం ఘాటుగా స్పందించారు. అదేవిధంగా ఏదైతే పిల్లలు అని చెప్పిన కేసీఆర్, మరి పిల్లలు ఎవరో చెప్పాలి, కేటీఆర్, హరీష్ రావు అయినా ఇంకెవరైనా ఉంటే అసెంబ్లీలో ఈసారి సెషన్లో ఖచ్చితంగా బూస్టు, హార్లిక్స్తో పాటు డైపర్లు కూడా అందజేస్తామంటూ కూడా ఫహీం చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్తో శ్రీనివాస్, Mega9TV, Hyderabad.